Hi everyone, Sri Lakshmi White House shopping complex లో Maheshwari fashions షాప్ అండి మాది ఫస్ట్ ఫ్లోర్ లో. రీసెంట్ గా సెకండ్ ఫ్లోర్ లో మహేశ్వరి కలెక్షన్స్ షాప్ ఓపెన్ చేశాము. ఒకసారి Maheshwari fashions ని, ఒకసారి మహేశ్వరి కలెక్షన్స్ షాప్ ని విజిట్ చేయండి. మీకు ఇన్నర్ వేర్, నైట్ వేర్ కి సపరేట్ మనకి షోరూమ్ అనేది ఓపెన్ చేశాము. ఇన్నర్ వేర్ బ్రాండ్స్, అన్ని బ్రాండ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బ్లోసమ్ ప్రీమియం ఉంటుందండి బ్రాండ్, చాలా బాగుంటుంది blossom brand. Everyday basic range అయితే మనకు ఎవ్రీడే ఉంటుంది. బిజార్ ఇంటర్నేషనల్ బ్రాండ్ అండి, అది చాలా బాగుంటది. ట్రైలోలో మనకి బిగ్ సైజెస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. స్మాల్ టు బిగ్ సైజెస్ అన్ని అవైలబుల్ ఉంటాయి. షేప్ వేర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. బిఎన్బి కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్ అండి. మోడల్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్యాబ్రిక్ అంతా కూడా మోడల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి స్కిన్ మీద ఉన్నా కూడా ఉన్నట్టు తెలీదు, అంత కంఫర్టబుల్ ఉంటుంది. క్యామిసోల్స్, పెట్టికోట్స్ ఉన్నాయి బిఎన్బిలో. జాకీ బ్రాండ్ గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు, జాకీ అందరికీ తెలిసిందే. జాకీ బ్రాండ్స్ లో కూడా మన దగ్గర అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్, ఇన్నర్ వేర్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. నైటీస్ మన దగ్గర కాటన్, జ్యోతి కాటన్ నైటీస్ దగ్గర నుంచి ఎల్బెల్, బాడీ కేర్ అన్ని బ్రాండెడ్ నైటీస్ ఉన్నాయండి. కాటన్ లో మనకి జ్యోతి కాటన్ ఉంది, బాంబే డైయింగ్ ఉంది, డిటాచబుల్ ఉంది. నైటీస్, ఫ్రాక్ మోడల్ నైటీస్, ఇప్పుడు ఎస్పెషల్లీ ఫ్రాక్ మోడల్ నైటీస్ ఎక్కువగా మమ్మల్ని కస్టమర్స్ అడుగుతున్నారు. ఫ్రాక్ మోడల్ నైటీస్ లో మనకి మదర్హుడ్ ఫ్రాక్ మోడల్ ఉంది. ఇవి మీరు అవుటర్ కూడా వేసుకోవచ్చు, నైటీ లాగా ఉండదు, ఫ్రాక్ టైప్ ఉంటుంది. షాపింగ్కి వెళ్ళినా కూడా వేర్ చేయొచ్చు, బాగుంటది. Kaftan hands nighties, sleeveless nighties, night suits అన్ని బ్రాండ్స్ లో ఉన్నాయండి. లెగిన్స్, చున్నీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. లెగిన్స్ వచ్చేసి మన దగ్గర twin birds, fly bird leggings, kurti pants, ankle length, shimmer leggings అన్ని అవైలబుల్ ఉన్నాయి. ప్లాజో ప్యాంట్స్ 5XL వరకు కూడా మన దగ్గర ప్లాజో ప్యాంట్స్, లెగిన్స్ అవైలబుల్ ఉన్నాయి. చున్నీస్ అయితే చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ ఉన్నాయండి. చున్నీస్ లో చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఒక్కసారి మహేశ్వరి కలెక్షన్స్ ని విజిట్ చేయండి. మీకు night wear, inner wear, leggings, chunnis మంచి కలెక్షన్ మన దగ్గర ఉంది. ఒకసారి మహేశ్వరి కలెక్షన్స్ ని విజిట్ చేయండి. సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది, షాప్ నెంబర్ 229.